హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, మరి సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈరోజు మనం సరిపోదు శనివారం గురించి మాట్లాడుకుందాం. ఇది మన నాచురల్ స్టార్ నాని ఇందులో నటిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చేసి మీ ప్రతి ప్రతి సబ్స్క్రైబ్ కూడా మాకు ఎంతో విలువైనది friends. Hi friends, national national star Nani వరుస సినిమాలతో హిట్ ఫుల్ జోస్లో ఉన్నాడు. బ్యాక్ టు బ్యాక్ హిట్లో దూసుకుపోతున్నాడు. గత ఏడాది నటించిన Dasara movie pan India hit పోవడంతో విడుదలైన అన్ని భాషల్లో నుంచి మంచి విజయం సాధించుకుంది. అలాగే ఆ తర్వాత రిలీజ్ అయిన హాయ్ నాన్న సినిమా కూడా అదే రేంజ్లో వెళ్ళిపోవడం వల్ల నాని క్రేజ్ ఇంకా పెంచుకున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమా వందల కోట్ల క్లబ్బులు చేసి నాని మార్కెట్ని భారీగా పెంచేసింది. దీనికి నాని సినిమాలపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలో నాని నటిస్తున్న చిత్రం సరిపోదు శనివారం. ఈ మూవీపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొంది. ఈ సినిమాకు వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహిస్తుండగా నోటు తెలుస్తుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ను రిలీజ్ చేస్తూ చిత్ర యూనిట్స్ని ఎంతో గమనీయంగా మార్చినట్టు తెలుస్తుందని ఫ్రెండ్స్. అంతేకాదు, వీళ్ళిద్దరు కాంబినేషన్లో గతంలో అంటే సుందరానికి మూవీ వచ్చేసింది. ఈ చిత్రం బాక్సాఫీసుల వద్ద ఆశించినంత విజయం ఇవ్వలేకపోయింది. ఇప్పుడు మళ్ళీ అదే డైరెక్టర్తో నాని జతకట్టినట్టు తెలుస్తుంది. ఈ చిత్రాన్ని హైప్ క్రియేట్ అయ్యింది. దానికి తోడు ఈ విడుదలకు ముందే ఈ మూవీని డిజిటల్ శానిటైజర్ బిజినెస్పై భారీగా భారీ అంచనాలు పెంచేసింది. దీంతో సరిపోదు శనివారంపై మరీ అంచనాలు పెరిగిపోయాయి. ప్రస్తుతం శరవేగంగా ఘటింగ్ జరుపుతున్న ఈ చిత్రం నుంచి మెల్లిమెల్లిగా ఒక్కొక్క అప్డేట్ను వదులుతున్నారు మేకర్స్. తాజాగా ఈ చిత్రం క్రేజ్ అప్డేట్ని సినిమాలపై త్వరలో ఫస్ట్ ఫస్ట్ గ్లింప్స్ను రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాజా తాజాగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీన్ని తాజాగా నాని సోషల్ మీడియాలో వేదికలు అప్డేట్ ఇచ్చినట్లు ఇప్పటికే గత పలు పలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం మనకు తెలిసిందే. ఇది ఎలా ఉంటే ఈ సినిమా నుంచి క్రేజ్ అప్డేట్ ఇంకోటి వచ్చేసింది. గరం గరం అంటూ సాంగ్ ఫస్ట్ సింగిల్ను జూన్ పదిహేనున విడుదల చేయబోతున్నారు. అదే విషయాన్ని నాని ప్రకటిస్తూ ఫ్యాన్స్ను అలర్ట్ చేశాడు. వేడి వేడిగా వండబోతున్నా అంటూ గరం గరం సాంగ్ ఏ రేంజ్లో ఉండబోతుందో హిట్ ఇచ్చేశాడు. చూస్తుంటే ఈ మూవీ మాస్ సాంగ్ అనిపిస్తుంది. కాగా దసరాలో ఈ మాస్ యాంగిల్ను చూపించిన నాని సరిపోదు శనివారంలో మరొక మాస్ ఆడియన్స్గా కనబడుతున్నట్లు ఈ చిత్రాన్ని మరి నాని మాస్ లుక్ ఏ రేంజ్లో ఉండబోతుందని ఫస్ట్ గ్లింప్స్ను చేపడుతున్నారు అని ఫ్యాన్స్ వెయిటింగ్ చేస్తున్నట్లు నెట్టింజ నెట్టింట వైరల్ కొడుతున్నట్టు తెలుస్తుంది. కాగా దసరా హాయ్ నాన్న మూవీ నుండి భారీ విజయాన్ని ఆకట్టుకున్న నాని ఇప్పుడు సరిపోదు శనివారం తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ రేటింగ్స్ను కూడా టాలీవుడ్ అగ్రహ నిర్మాత దిల్ రాజు దక్కించుకున్నాడు విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమాని దిల్ రాజు నిర్మించిన సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ అధికారికంగా ప్రకటించింది. ఈ సినిమాని దిల్ రాజా డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఫ్యాన్స్ అంతా ఫుల్ క్లోజ్లో ఉన్నట్టు తెలుస్తుంది. నాని ఇప్పటికే మంచి సక్సెస్ అందుకోవడంతో పాటు దిల్ రాజుకు రోజుగా భారీ లాభాలు రావడం పక్కా అంటున్నారు. ఈ మూవీ ఓటీటీ రైట్స్ని కూడా భారీగా జరుపుకున్నట్లు తెలుస్తుంది. ఓటీటీ రైట్, నెట్ఫ్లిక్స్ మరియు డిజిటల్ రైట్స్ను దక్కించుకున్నట్లు తెలుస్తుంది. అన్ని భాషల్లో కలిసి ఏకంగా ఈ సినిమా నలభై ఐదు కోట్ల డీల్ను కుదుర్చుకున్నట్లు తెలుస్తుంది.